అదేమిటి? భార్య అకారణంగా విడాకులు కోరడం. భార్య అకారణంగా విడాకులు కోరడం. కొన్ని సమాజాల్లో, కొన్ని దేశాల్లో అనేక మంది స్త్రీలు తమ భర్తలతో ఏ చిన్న సమస్య ఎదురైనా, తాము కోరిన ఏదైనా వస్తువు భర్త ఇవ్వకపోయినా విడాకులు కోరుతారు. భర్తకు అసాధ్యమైన కోరికలు కోరాలని ఒకప్పుడు ఆమెకు ఆమె దగ్గరి బంధువు లేదా పొరుగువారు ప్రేరేపిస్తారు. మరికొందరు భార్యలు రెచ్చగొట్టే మాటలు ఛాలెంజీగా మాట్లాడతారు. ఉదాహరణకు, నీవు మగవాడివే అయితే నాకు విడాకులిచ్చి చూడు. అల్లాహు అక్బర్. అల్లాహు అక్బర్. విడాకుల వల్ల కుటుంబం విచ్ఛిన్నం కావడం, సంతానం అభాగ్యులవడం లాంటి అనేక ఉపద్రవాలు చలిస్తాయి. ఆ తర్వాత బుద్ధి తెచ్చుకుంటే ఏం ప్రయోజనం? ఈ కారణాలు మరియు ఇంకా ఇతర కారణాల వల్ల విడాకులు కోరడం నిషిద్ధమని వచ్చిన ఇస్లాం ఆదేశం ఎంత సముచితమో, వివేకముతో కూడినదో అర్థమవుతుంది. సౌబాన్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, అయ్యుమ ఇమ్రఅతిన్ సఅలత్ జౌజహ తలాక్ మిన్ గైరి మా బఅసిన్ ఫహరామున్ అలైహా రాయిహతుల్ జన్న. ఏ స్త్రీ అకారణంగా తన భర్తతో విడాకులు కోరుతుందో ఆమెపై స్వర్గం యొక్క సువాసన కూడా నిషిద్ధం. అల్లాహు. అబూ దావుద్లోని హదీస్ 2226, షేఖ్ అల్బానీ రహమహుల్లాహ్ సహీహుల్ జామీలో ప్రస్తావించారు 2703. మరియు సహీ బుఖారీ 3166లో వచ్చిన ప్రకారం వ ఇన్న రీహహా, ఆ స్వర్గం యొక్క సువాసన 40 సంవత్సరాల దూరం నుండి వస్తూ ఉంటుంది. అంత దూరం నుండి వచ్చే అటువంటి సువాసనను ఆ భార్య పొందదు, ఏ భార్యనైతే అకారణంగా విడాకులు కోరుతుందో. అల్లాహ్. ఉక్బా బిన్ ఆమిర్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించిన హదీసులో ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఇన్నల్ ముఖ్తలిఆత్ వల్ ముంతజిఆత్ హున్నల్ మునాఫికాత్.
ఖులా మరియు విడాకులు కోరుతూ భర్తల నుండి దూరం ఉండగోరే స్త్రీలే మునాఫికులు, అంటే కపట విశ్వాసిని. అల్లాహు అక్బర్. తబ్రానీలోని హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామిలో ప్రస్తావించారు 1934. గమనిస్తున్నారా? మళ్ళీ సారాంశం ఒకసారి తెలుసుకుందాము చివరిలో ఇన్షాల్లా. ఏదైనా ధార్మిక కారణం ఉంటే విడాకులు కోరడం తప్పు కాదు. ఏదైనా ధార్మిక కారణం ఉంటే విడాకులు కోరడం వల్ల ఆమెపై స్వర్గం యొక్క సువాసన నిషిద్ధం, హరాం కాదు. ఏదైనా కారణంతో విడాకులు కోరితే ఆమె మునాఫికులలో లెక్కించబడదు. ఏంటి కారణాలు? ఉదాహరణకు భర్త నమాజు చెయ్యనివాడు, మత్తు సేవించేవాడు, లేదా నిషిద్ధ కార్యం చేయుటకు భార్యపై ఒత్తిడి చేసేవాడు, లేదా కొట్టి బాధించి మరియు ధర్మపరంగా ఉన్న ఆమె హక్కుల్లో అడ్డుపడి ఆమెపై దౌర్జన్యం చేసేవాడు. ఇలాంటి వ్యక్తి ఏ ఉపదేశం కూడా అతని పట్ల ప్రయోజనకరంగా లేకుంటే సంధి, సంస్కరణ, సులహ్ ఇలాంటి ఏ ప్రయత్నం కూడా సఫలం కాకుంటే అప్పుడు ఆమె తన ధర్మాన్ని తనను కాపాడుకొనుటకు అతనితో విడాకులు కోరవచ్చు. అందులో ఎలాంటి పాపం లేదు. అయితే ఇక్కడ ఒక చిన్న హింట్, విడాకులకు సంబంధించిన జ్ఞానం మరింత ఎక్కువగా పొందాలనుకుంటే లేదా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేకి ముందు ఒక సోదరుడు ఉర్దూలో బహుశా ప్రశ్న అడిగినట్లున్నారు. క్రైస్తవ స్త్రీ ముస్లిం పురుషునితో మరియు ముస్లిం స్త్రీ క్రైస్తవ పురుషునితో వివాహం గురించి ఇలాంటి వివరాలన్నీ కూడా మీరు ఈ PDF పొందిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయండి. దీంట్లో మీకు అన్ని వివరాలు ఇన్షాల్లా కనబడతాయి. అయితే సోదర మహాశయులారా, ప్రియ విద్యార్థులారా, ఇక్కడ మీకు ఈనాటి రెండవ అంశం అర్థమైంది కదా. అదేంటి? అకారణంగా. అకారణంగా అంటే ఏంటి? ధర్మపరమైన కారణం లేకుండా. లేదా అంటే ఈ రోజుల్లో కొందరు సోషల్ మీడియాల ద్వారా కొందరితో పరిచయం ఏర్పరచుకొని చాటింగ్లు చేసుకుంటూ ఉండి వారు ఏ కలలు చూపిస్తారో, మనం ఇంత హాయిగా సుఖంగా జీవిస్తాము, నీ భర్త నిన్ను మంచిగా చూడడం లేదు అంటూ ఏ మాటలు మాట్లాడుతాడో దాని కారణంగా కొందరు ఆ అక్రమ సంబంధాల వల్ల తమ అసలైన హలాల్ భర్తలను వదులుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఇక్కడ కూడా ఒక కారణం ఉంది కదా అని అనరాదు. ధర్మపరమైన కారణం ఉండాలి భార్య భర్తతో విడాకులు కోరడానికి. ధర్మపరమైన కారణం లేకుంటే, లేదా కొన్ని సందర్భాల్లో ధర్మపరమైన కారణం ఉండవచ్చు, కానీ అది బలహీనమైనది ఉండవచ్చు. అంటే ఉంది ఒక కారణం, కానీ ఆమె తొందరపడకుండా కొంత ఓపిక సహనాలు వహించి, ఒకవేళ పిల్లలు ఉండేది ఉంటే పిల్లల జీవితం గురించి దూరంగా ఆలోచించి, ఈ విధంగా కొన్ని సందర్భాల్లో కారణం బలమైనదా బలహీనమైనదా అది కూడా చూడాల్సి ఉంటుంది. కారణం ధర్మపరమైనదా లేక అధర్మపరమైనదా ఇది కూడా చూడాల్సి ఉంటుంది. ఒకవేళ ధర్మపరమైనది బలమైనది అని ఉండేది ఉంటే ఆమె విడాకులు కోరడంలో ఆమెకు ఎలాంటి పాపం ఉండదు. కానీ ధర్మపరమైన బలమైన కారణం లేకుండా లేదా ఏదైనా తప్పుడు ఆలోచనల్లో పడి పాపాల్లో ఇంకా కూరుకుపోవడానికి అక్రమ సంబంధాల కొరకు ఆమె ఒకవేళ అసలైన హలాల్ భర్త నుండి విడాకులు పొందాలని కోరితే, ఖులా తీసుకునే ప్రయత్నం చేస్తే, తలాక్ అడిగితే రెండు నష్టాలు ఈనాటి పాఠంలో మీరు విన్నారు. ఒకటి, ఆమె స్వర్గం యొక్క సువాసనను కూడా నోచుకోదు. రెండవది, ఆమె మునాఫికులలో లెక్కించబడుతుంది. స్వర్గం యొక్క సువాసన గురించి ధర్మవేత్తలు ఏమంటున్నారంటే, ఒకవేళ ఆమెలో తౌహీద్, నమాజ్, ఇంకా వేరే ఎన్నో రకాల పుణ్యాలు చాలా ఉండి ఈ ఒక్క విషయంలో తప్పు చేసిందంటే స్వర్గంలో ప్రవేశించి స్వర్గంలో ఏ సువాసన, ఏ ఆనందం లభించాలో అది పొందకుండా ఉంటుంది. లేదా ఈ హదీసు ద్వారా ఆమె స్వర్గంలో చేరడంలో కూడా చాలా ఆలస్యం జరుగుతుంది. వేరే తౌహీద్, నమాజ్ లాంటి పుణ్యాలు ఉన్నప్పటికీ ఈ భర్త పట్ల ఏదైతే ఒక నిషిద్ధతకు పాల్పడినదో, అకారణంగా విడాకులు కోరినదో, దాని కారణంగా ఆమె స్వర్గంలో చేరడంలో చాలా ఆలస్యం పట్టవచ్చు.
అంతేకాదు, ఇక్కడ గమనించండి, నిఫా కపట విశ్వాసం అన్నది సర్వసామాన్యంగా మనం ఏమనుకుంటాము? ఇది హృదయానికి సంబంధించింది అని అనుకుంటాము. వాస్తవంగా దాని అసలు పునాది బీజం హృదయంలో మనస్సులో ఉండేదైనప్పటికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆచరణ పరంగా కొన్ని విషయాల గురించి తెలిపారు. అవి ఉంటే అతనిలో నిఫాక్కు సంబంధించిన ఒక గుణం, నిఫాక్కు సంబంధించిన ఒక భాగం ఉన్నట్లు. మరి మునాఫికుల గురించి అల్లాహ్ ఖురాన్లో ఏమంటున్నాడు? ఇన్నల్ మునాఫికీన ఫి దర్కిల్ అస్ఫలి మినన్నార్. మునాఫికులు నరకంలోని అతి చెడ్డ మరియు అత్యంత క్రింది భాగంలో పాతాళంలో పడి ఉంటారు. అందుకొరకే సోదర మహాశయులారా, సోదరి మనులారా, ప్రియ విద్యార్థులారా, ఈ విషయం పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకుముందు మనం ఒక పాఠం ఏదైతే చదివామో, భార్యలు భర్త యొక్క పడకను తిరస్కరించకూడదు. దానికి సంబంధించి మరొక మాట మీకు చెప్పడం చాలా ఉత్తమంగా ఉంటుంది. తర్వాత ఎవరైనా వీడియో ఎడిట్ చేసేవారు ఇంత విషయాన్ని కట్ చేసి అక్కడ పెట్టినా గానీ ఒక క్రమంలో వచ్చేస్తుంది, బాగుంటుంది. అదేంటి, కొన్ని సందర్భాల్లో భర్త ఎన్నో రకాల తప్పులు చేస్తూ ఉంటాడు. తాగుబోతుతనం అతనిలో ఉన్నది, లేదా ఖర్చులు ఇస్తున్నాడు కానీ సరిగ్గా ఇవ్వడం లేదు, చాలా బాధిస్తున్నాడు, అకారణంగా కొడుతున్నాడు, ఇంకా వేరే ఇలాంటి ఏమైనా కారణాలు. దీనివల్ల కూడా భార్యలు ఏం ఆలోచిస్తారంటే, భర్త నా కోరిక తీర్చనంత వరకు నేను అతని కోరికను తీర్చను, భర్త నేను అడిగిన ఈ వస్తువు ఇంట్లో తెచ్చి ఇవ్వనంత వరకు నేను అతని కోరికను తీర్చను, భర్త ఈ తాగుబోతుతనాన్ని మానుకోనంత వరకు నేను అతని కోరికను తీర్చను. చూడండి, కొన్ని సందర్భాల్లో అతనికి బుద్ధి చెప్పడానికి, అతనిలో ఉన్నటువంటి ఒక చెడును మీరు దూరం చేయడానికి, ఆ అలవాటును మాన్పించడానికి ఈ ప్రయత్నం ఏదైతే చేస్తారో కొంచెం దూరపు ఆలోచనతో, బుద్ధి జ్ఞానాలతో చేయాలి. ఎందుకంటే ఒకవేళ మీ ఈ నిరాకరించడం అనేది అతనికి బుద్ధి జ్ఞానం తెచ్చుకోవడంలో దోహదపడితే మంచి విషయమే. వెంటనే మళ్ళీ మీరు చాలా ఉత్తమ రీతిలో ప్రవర్తించాలి. లేదు ఒకవేళ అతడు మరింత మితిమీరిపోతాడు, మరిన్ని ఎక్కువ హద్దులను దాటేస్తాడు, ఇప్పుడు ఒక్క పాపం చేస్తున్నాడు, రేపటి రోజు ఇంకా 4 పాపాల్లో పడిపోతాడు. ఇప్పుడు కేవలం త్రాగి వస్తున్నాడు, మీరు అందువల్ల కోరికను తీర్చడం లేదు, రేపటి రోజు అక్రమ సంబంధాలు పెంచుకుంటాడు. ఇలాంటి ప్రమాదాలు కూడా ఉండవచ్చు. అందుకొరకే అలాంటి భార్యలు ఎవరైతే భర్తలోని ఏదైనా ఒక లోపం చూసి అతనికి బుద్ధి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో పడకపై నుండి దూరం ఉంటారో వారు దూరపు ఆలోచనలతో, బుద్ధి జ్ఞానాలతో అల్లాహ్తో ఎక్కువగా దువా చేసుకుంటూ ఉండి, నేను ఏ సదుద్దేశంతో ఈ నిషిద్ధతకు పాల్పడుతున్నానో అది సబబేనా కాదా, అతనిలో ఇంకింత ఎక్కువ పాపం వచ్చేస్తుందా అన్న విషయం ఒకవేళ ఆలోచించకుంటే మరింత వారి జీవితం పాడైపోతుంది. ఈ రోజుల్లో ఎక్కువ మందిలో, ఎక్కువ జీవితాల్లో ఈ రకాలు చూస్తూ ఉన్నాము మనం. ఎందుకు మీరు భర్త కోరిక తీర్చలేదు అని అడిగితే ఇలాంటి సమాధానాలే వస్తాయి. కానీ దానివల్ల లాభం కంటే నష్టం ఎక్కువ అయిపోతుంది, లాభం కంటే నష్టం ఎక్కువ అయిపోతుంది. అందుకొరకు చాలా జాగ్రత్తగా ఉండండి. మరిన్ని విషయాలు ఉన్నాయి కానీ జనరల్.